హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ Vichitra stones తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, విచిత్ర ప్లెయిన్లో సేల్ చేసాము, విచిత్ర స్టోన్స్లో. ఇప్పుడు కాదండి, దాదాపు 2 ఇయర్స్ నుంచి కూడా ఇవి మన దగ్గర రెగ్యులర్గా ఉంటున్నాయి అనమాట. సో కొత్తవి వచ్చినాయి కదా, కొత్త కలర్స్ వచ్చినాయి కదా, ఒకసారి చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టానో ఏమో నాకైతే గుర్తులేదు. అంటే ఇవి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి, ఇప్పటికీ కూడా ట్రెండింగ్లోనే ఉన్నాయి. ఎంత బాగుంటాయంటే మగ్గం వేసుకోవడానికి కానీ, ఎంబ్రాయిడరీ వేసుకోవడానికి కానీ, బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, sareesకి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటాయి అనమాట. సో ఈ రోజైతే స్టోన్స్లో ఏ కలర్స్ ఉన్నాయి మన దగ్గర అనేది ఒకసారి చూపిస్తున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది అనమాట. సో ఈ కలర్స్ అసలు చూపించానో లేదో కూడా నాకు <laughs> డౌట్. సో అందుకనేసి మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా రిచ్ లుక్ అయితే వస్తాయండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో చాలా వరకు పెట్టుంటాను, అంటే ఏవేవి కుట్టించుకున్నారు, ఏ మోడల్స్ కుట్టించుకున్నారు అనేది పెట్టాను కదా. మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందండి. మీకు కస్టమైజేషన్తో కావాలన్నా పంపిస్తాము, లేదు ఓన్లీ శారీ కావాలన్నా పంపిస్తాం, లేదు ఓన్లీ క్లాత్ కావాలన్నా పంపిస్తాం. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తామండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలి, ఏం కావాలి అనేది స్క్రీన్ షాట్ పెట్టారంటే మేము బిల్ పెడతాము. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? సో ఓకే, దీని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా మందికి తెలుసు. ఎందుకంటే దాదాపు 2 ఇయర్స్ నుంచి మనం సేల్ చేస్తున్నాం అనమాట. రెగ్యులర్గా మన దగ్గర ఉండే ఐటము. సో చాలా చాలా బాగుంటాయండి. చూసారా, బ్లాక్ కలర్ చాలా చాలా బాగుంది. డార్క్ బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ పైన ఇలాగా స్టోన్స్ వస్తాయి. ఎంత బాగుందో. నైట్ వేర్ కానీ డే టైంలో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింప్లీ సూపర్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఇవే తీసుకోవాలి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి అండ్ క్లాత్ బాగుంటుంది అండ్ చూడటానికి కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. సో శారీ వచ్చేసి ఇది. అండ్ మీకు ఇది ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు కదా. అయినా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది మరీ టూ మచ్ ట్రాన్స్పరెంట్గా ఉండదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇట్లా ఉంటుంది శారీ, బాగుంది కదా. సో డ్రెస్సెస్ కుట్టించుకున్నా సరే చాలా చాలా బాగుంటాయండి. సింపుల్గా long dress, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. అంటే యోగ్ పార్ట్కి వేరేది వేయాల్సిన అవసరం లేదు, హ్యాండ్స్కి వేరేది వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఇదే పెట్టించుకొని ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని long dress కుట్టించుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లేదా నీ లెంత్ కుట్టించుకోండి, లేదు అనుకుంటే లెహెంగా క్రాప్ టాప్ రెండు కూడా ఇదే సింపుల్గా అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి ఇది శారీ కింద ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇది బ్లౌజ్ కింద తీసుకోవచ్చండి. ఇది బ్లౌజ్ మీకు అందరికీ తెలిసిందే కదా. సో కాంతారా బ్లౌజ్ అనమాట. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ రౌండ్ అనేది బ్యాక్ సైడ్ వస్తుంది. బోట్ నెక్ మాత్రమే కుట్టించుకోగలము. ఇది వెనకాల బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ మీ ఇష్టం, ఏ నెక్ అన్నా సరే కుట్టించుకోవచ్చు. హ్యాండ్స్కి మాత్రం వస్తుంది. నేను అది కూడా ఒకసారి చూపిస్తాను.
మీ అందరికీ తెలుసు, అయినా ఒకసారి చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వస్తుంది, కింద ఇట్లా వస్తుంది. ఇది షార్ట్ హ్యాండ్స్ కుట్టించుకుంటే షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ కావాలనుకుంటే ఎల్బో హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు హ్యాండ్కి. ఇది కూడా క్లాత్ చాలా బాగుంటుందండి. మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటే ఇట్లా వస్తుంది అనమాట హ్యాండ్కి. మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటే మీరు ఆ బ్లౌజ్తోనన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. ఇట్లా బ్లాక్ కలర్తో పేరప్ చేసుకోవచ్చు. బ్లాక్ మొత్తం బ్లాక్ అయిపోతుంది, కొంచెం కాంట్రాస్ట్లో ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. సో ఇట్లా రెడ్ కలర్తో పేరప్ చేసుకోవచ్చు. అది కూడా కాంతారా బ్లౌజ్ అండి. లేదు అనుకుంటే ఈ రఫెల్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. రఫెల్ బ్లౌజెస్ అండి ఇప్పటికీ కూడా రెగ్యులర్గా స్టిచ్ చేస్తూనే ఉన్నాము. సో అంత బాగా హిట్ అయింది అనమాట, చాలా చాలా బాగుంటున్నాయి. సో ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో మల్టీ కలర్స్ ఉన్నాయి కదా, సో ఈ ఏ కలర్తోనైనా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. సో వీటి ప్రైజెస్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తానండి. ఇది మీటర్ ఎంత అనేది కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. మీకు శారీకి అయితే 5.5 మీటర్స్ తీసుకోండి సరిపోతుంది. లేదు డ్రెస్సెస్కి ఇంకేమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే మాత్రం మీకు ఎన్ని మీటర్స్ కావాలి అని పెడితే మేము బిల్ పెడతాం. సో ఇదొకటి, ఇది వచ్చేసి వైన్ కలర్, చాలా చాలా బాగుంది ఇది కూడా. సో అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ ఇన్స్టాలో రీల్ చేయాలి కదా, మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. సో అందుకనేసి ఓపెన్ చేయట్లేదు. సో ఇది కూడా సేమ్ క్లాత్, కలర్ మాత్రమే చేంజ్ ఉంటుంది. సో వైన్ కలర్, ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంటే మీకు ఎలా ఉంటుంది అన్న ఒక చిన్న డౌట్ ఉంటుంది కదా, సో దానికోసం అనేసి ఇట్లా చూపిస్తున్నాను. దీనికి రెడ్ అంత పెద్దగా అయితే బాగుంది అనిపించలేదు. సో బ్లాక్ కూడా ఓకే ఓకేగా ఉంది. అండ్ ఇదైతే పర్ఫెక్ట్గా ఉంది. సో నాకు నచ్చింది అయితే ఇది నచ్చింది. నేను ఇవన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఏది నచ్చుతుందో, మీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా. సో నాకైతే ఈ రెండు పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనిపించినాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇలా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ఇదిగో ఈ ఫ్లవర్ చూసారా, ఈ ఫ్లవర్ సేమ్ ఎగ్జాక్ట్ ఇదే కలర్ అనమాట. ఓకేనా, ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సో మంచి క్లాసీ కలర్ అండి. అంటే నేను ఇది పెట్టుకునే ఈ కలర్ వేసుకునేసరికి ఇది లైట్గా అనిపిస్తుంది, కానీ ఇది ఒక్కటి సపరేట్గా చూడండి, చాలా క్లాసీ కలర్. అంటే మనకి డైరెక్ట్గా షాప్కి వచ్చిన వాళ్ళు ఇవన్నీ చూసి ఫస్ట్ ఇష్టపడే కలర్ అనమాట ఇది. సో మంచి ఇంగ్లీష్ కలరు, ఆనియన్ కలర్ అనమాట.
సో మీకు ఈ కలర్ ముందు ఈ కలర్ కొంచెం లైట్గా ఎలిసిపోయినట్టు అట్లా అనిపిస్తుంది కదా, కాదండి. సో డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది ఇది. సో దీనికి కూడా అవే కలర్స్, కానీ ఏవి కూడా అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని నేను అనుకోవట్లేదు. సో ఇది ఒక రకంగా మ్యాచ్ అవుతుందేమో అని అనిపిస్తుంది. సో మీకు కావాలి అనుకుంటే ఓన్లీ శారీ తీసుకోండి, లేదు బ్లౌజ్తో ఇలాగా ఓకే మాకు అనుకుంటే ఇట్లా తీసుకోండి. సో మన దగ్గర బోల్డ్ అని బ్లౌజెస్ ఉంటాయి కదా, దీంతో పేరప్ చేసుకోవచ్చు. ఇది బాగానే ఉంది. అండ్ ఇది ఓకే. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద కూడా స్టోన్స్ ఉన్నాయి. మీకు స్టోన్స్ అయితే కనిపించట్లేదు, ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా. సో స్టోన్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. దీనికి కూడా వైట్, బ్లాక్, రెడ్ ఏదన్నా సరే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బాగుంది కదా. సో బాటిల్ గ్రీన్ కలర్ దీనికన్నా అంతేనండి. సో ఇంచక్క వైట్ కలర్ దాంతో ఇది దేనికన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే ఓన్లీ శారీ తీసుకున్నా సరే ఇంచక్క పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇది అండ్ రెడ్ కలరు అంతగా ఓకే ఓకే. అండ్ బ్లాక్ కూడా ఓకే ఓకేగా ఉంది. వైట్ రఫెల్స్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. ఇదైతే అసలు ఎన్ని కుట్టించామోనండి ఈ కలర్. ఈ కలర్ కానివ్వండి, ఇందాక చూపించాను కదా ఇంగ్లీష్ కలర్ అని చూపించాను కదా, అవి కూడా చాలా ఫ్రాక్స్ డిజైన్ చేసాము. అండ్ బ్లాక్ కూడా చాలా చేసాము. ఈ అన్నీ వైటే కొంచెం తక్కువేమో, వైట్ ఎక్కువగా సారీస్కే తీసుకున్నారు, సారీస్కి ఎక్కువ తీసుకున్నారు. మిగతావన్నీ కూడా డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా డిజైన్ చేసాము, చాలా చాలా బాగుంటున్నాయి అనమాట. లెహెంగా క్రాప్ టాప్ కానివ్వండి, చాలా బాగుంటున్నాయి. హల్దీకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఇది మరీ ఎల్లో కాదండి, మస్టర్డ్ ఎల్లో అనమాట. మెంతి కలరు మస్టర్డ్ ఎల్లో రెండు మిక్స్ అయిన కలర్లో ఉంది. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా ఇది పేరప్ చేసుకోవచ్చు, బాగుంది కదా. సో ఇది పేరప్ చేసుకోవచ్చు, ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. దీనికి ఏదన్నా సరే చాలా చాలా బాగుంది. సో చూపించాను కదండి మీకు దేంతో కావాలనుకుంటున్నారంటే బ్లౌజ్తో కావాలనుకున్నా, లేదు ఓన్లీ క్లాత్ కావాలన్నా, లేదా కస్టమైజేషన్తో కావాలన్నా, sarees బ్లౌజెస్ కూడానండి మీకు రెడీ టు వేర్ కింద, అంటే శారీకి ఫాలు పీకో వేసి రెడీ టు వేర్ అంటే మీరు ఏమనుకుంటున్నారంటే అది 2 minutes డ్రేప్ అనుకుంటున్నారు అంటే ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టేసి 1 మినిట్లో కట్టుకునేలాగా ఉంటాయి కదా, అలా కాదండి. రెడీ టు వేర్ అంటే దీనికి ఫాల్ పీకో చేసేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసి ఇంకా వచ్చిన వెంటనే మీరు కట్టుకునేలాగా అలాగా నేను చెప్తున్నాను. సో అలాగా రెడీ చేసి పంపించమన్నా సరే పంపిస్తాం అనమాట. సో బ్లౌజెస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, కస్టమైజేషన్ అయితే మన దగ్గర ఉంది. సో ఇది అండ్ వీటిలన్నిటికీ కూడా కట్ వర్క్ చేయించుకున్నా సరే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇదే సారీ ఉంది కదా, దీనికైతే ఇంతకుముందు నేను ఒకటి పెట్టాను, మీకు గుర్తుందా? ప్లెయిన్ కలర్ మస్టర్డ్ కలర్లోని బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ వేసి అవి అయితే ఎన్ని వేసామోనండి. కాకపోతే చాలా లేట్ అయింది, ఎందుకంటే ఇవన్నీ కూడా టైం టేకింగ్ అండి. ఈ శారీస్కి కట్ వర్క్ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది, కానీ ఆ కట్ వర్క్ మేము ఆ టూల్ పెట్టి చెయ్యాలి అంటే ఎవ్వరూ లేనప్పుడు ఒకసారి చేసిన వెంటనే ఎవరో ఒకళ్ళు వస్తారా, మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ రాసుకోవాలి, వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకోవాలి. సో మళ్ళీ తీసుకెళ్లే వాళ్ళు అంటే డ్రెస్సెస్ కుట్టిన తర్వాత తీసుకెళ్లే వాళ్ళు వస్తారు, పార్సిల్స్ చేయాలి. ఇవన్నీ చేసేటప్పుడు ఏంటంటే ఇన్ కేస్ అది మర్చిపోయి ఎక్కడన్నా పెడితే వెంటనే కాలిపోతుంది అనమాట. జస్ట్ ఇలా టచ్ అయితే చాలు కాలిపోతుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా చేయాలి కాబట్టి చాలా టైం ఉన్నప్పుడు మాత్రమే చేస్తున్నాం అనమాట ఆ కట్ వర్క్. సో అందుకని కొంచెం లేట్ అవుతున్నాయి. సో అందరికీ ఆల్మోస్ట్ ఇప్పటికైతే రీచ్ అయిపోయినాయి. ఓకే, సో వీటికి కట్ వర్క్ చేయించుకున్నా బాగుంటుంది అని చెప్తున్నాను అనమాట. సో వీటికి మనం ఏ కలర్ బ్లౌజ్ అయితే తీసుకుంటామో ఆ కలర్ కట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ కలర్ దీనికి కట్ వర్క్ చేయించుకుంటే బాగుంటుంది. ఇందాక చూపించిన వాటికి కూడా మీరు బ్లౌజ్ అయితే ఏదైతే తీసుకుంటున్నారో ఆ కట్ వర్క్ చేయించుకుంటే, కట్ వర్క్ లేకపోయినా బాగుంటుంది, కానీ కట్ వర్క్ ఉంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇవండి కలర్స్. 1 2 3 4 5 6 కలర్స్ అయితే ఉన్నాయి, 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఎలా కావాలన్నా సరే పంపిస్తాము. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి చక్కగా ఆర్డర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.